Hi friends, this is Ayub. మీరు చూస్తున్నారు Ayub Vlogs. ఫ్రెండ్స్, మన ప్రభుత్వం అయితే కొత్తగా ప్రవేశపెట్టిన ఏపీ గవర్నెన్స్ మనమిత్ర గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. ఇది వాట్సాప్ త్రూ గవర్నెన్స్ అంటే మనకు ఎటువంటి సేవలనైనా కూడా త్రూ వాట్సాప్ ద్వారా అయితే మనం ఈ సేవలను అయితే చేసుకోవచ్చు. దీనికి మన వాట్సాప్లో అయితే nine double five two three double zero double zero నైన్కి అయితే మనం మెసేజ్ చేసినట్లయితే హాయ్ అని కానీ ఏదో ఒకటి హలో అని కానీ మెసేజ్ చేసినట్టయితే మనకు అనేది ఒక మెనూ అయితే ఓపెన్ అవుతుంది. ఆ మెనూలో మనమైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ సేవను ఎంచుకోండి అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. దాన్ని మనం క్లిక్ చేసినట్టయితే మనకు దాదాపుగా ప్రస్తుతానికైతే నూట అరవై ఒక్క సేవలు అయితే ఉంటాయి. కేటగిరీ వైజ్గా ఉంటాయి ఫ్రెండ్స్. దాంట్లో లైక్ విద్యా సేవలు, దేవాదాయ బుకింగ్ సేవలు, ఫిర్యాదులు, ఏపీఎస్ఆర్టీసీ, ఎనర్జీ, సిడిఎంఏ సేవలు, రెవెన్యూ, ఆరోగ్య, మళ్ళీ పోలీస్ శాఖకు సంబంధించిన సేవలు అయితే ఉంటాయి. వీటిలో దాదాపుగా నూట అరవై ఒకటి అయితే యాక్టివ్లో ఉన్నాయి. ఇక ముందు కూడా ఇలాంటివి చాలా అయితే యాడ్ చేయబోతున్నారు. మనకు ప్రస్తుతానికైతే మనము ఈ కరెంటు బిల్లులకు సంబంధించింది అయితే మనము ఒకటి ఎంచుకొని చూద్దాము. అంటే ఎనర్జీ సేవలు. దీంట్లో మనకు ఎంచుకున్న తర్వాత మనకు కరెంటు బిల్లుని అయితే ఎన్రోల్ చేయాల్సి వస్తుంది. మనకు మామూలుగా వచ్చే కరెంట్ బిల్లు ఉంటుంది. ఆ నెంబర్ని ఎన్రోల్ చేసిన తర్వాత దాంట్లో మళ్ళీ ఆప్షన్స్ వస్తాయి. మనము బిల్లులు చెల్లించ చెల్లించవచ్చు, లేకపోతే మనకు బిల్లు ఎంత వచ్చిందో చూడవచ్చు, లేకపోతే ఏదన్నా ఫిర్యాదు ఉంటే ఫిర్యాదులు చేయొచ్చు, అన్నీ ఉంటాయి. మనం బిల్లులు చూసుకోవాలంటే పాస్ట్ బిల్లులు అంటే మనకు లాస్ట్ త్రీ మంత్స్ బిల్లులు కావచ్చు, ట్వెల్వ్ మంత్స్ అలా బిల్లులు అన్నీ కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ గత బిల్లులు చూసుకోవచ్చు, ప్రస్తుత నెల బిల్లు నేను చూసుకోవచ్చు. మనం past three, six, nine, twelve, fifteen, eighteen months దాదాపు ఒకటిన్నర సంవత్సరం ముందు బిల్లులు కూడా మనం చూసుకోవచ్చు. మనం చూసినట్టయితే లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ బిల్లులు అయితే మనం చెక్ చేసుకుంటున్నాము. ఈ సేవ అయితే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇది మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఫిబ్రవరి ఈ నెల ఫిబ్రవరి అంటే last March March to February twelve మంత్స్కి సంబంధించింది. ఇక్కడ నెల, దాని కింద బిల్లు యూనిట్లు, అమౌంట్ అనేది కూడా మనకు క్లియర్గా అయితే మనకు మెన్షన్ అయ్యి వస్తుంది. మనం యావరేజ్గా కూడా చెక్ చేసుకోవచ్చు. లాస్ట్ వన్ ఫిబ్రవరిలో వచ్చింది బిల్లు యూనిట్లు నలభై మూడు, అమౌంట్ వచ్చి మూడు వందల అరవై రూపాయలు అని మొత్తం కూడా మనకు ఇన్ఫర్మేషన్ అనేది దీంట్లో వస్తుంది.
మనం దీని బిల్లు కూడా కట్టుకునే ఆప్షన్ కూడా ఉండాలి. మామూలుగా అయితే మనము లింక్ త్రూ లింక్ ద్వారా అయితే కట్టుకోవాల్సి వస్తుంది కదా. ఇప్పుడు మనము త్రూ వాట్సాప్ ద్వారా కూడా మనం బిల్ అనేది పే చేసుకోవచ్చు. సేమ్ దానికి కూడా సేమ్ పాత మాదిరిగానే హాయ్ అని ఒక మెసేజ్ చేస్తే మనము మనము మామూలుగానే మనకి ఏ సేవ కావాలంటే ఆ సేవ ఎంచుకు ఎంచుకోవాలి. మనం హాయ్ చేసిన తర్వాత ఎనర్జీ సేవలు ఎంచుకున్న తర్వాత మన మన కరెంటు బిల్లుని అయితే ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా మనకు ఆప్షన్స్ అనేవి వస్తాయి. కరెంటు బిల్లు కట్టాలన్నా కరెంటు బిల్లు ఎంచుకోవాలన్నా అనేది తెలుస్తాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మళ్ళీ కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత బిల్లులు చెల్లించండి, బిల్లులు వీక్షించండి కూడా ఉంటుంది కదా. అక్కడ మనకు బిల్లులు చెల్లించండి అనే ఆప్షన్ని మనం ఎంచుకున్న తర్వాత మనకు కరెంటు బిల్లు ఎంత వచ్చింది, మనం ఏ కేటగిరీలో ఉంటున్నాము, ఎంత బిల్లు వచ్చింది, లాస్ట్ డేట్ ఎప్పుడు, మనకు విద్యుత్ మీ విద్యుత్ కనెక్షన్ తొలగించే తారీఖు కూడా చెప్తుందన్నమాట. మనం కిందన యూపీఐ చెల్లింపులు త్రూ యూపీఐ దాకా చెల్లింపులు టిక్ చేసిన తర్వాత మనకు ఆప్షన్ వస్తుంది. రివ్యూ చేసుకొని బిల్ పే అయినా చేయొచ్చు, లేకపోతే అలాగే పే అయినా కూడా చేయొచ్చు. మనం పే చేసిన తర్వాత మనకు ఏ అకౌంట్ అయితే వాట్సాప్కి అయితే లింక్ ఉందో ఆ అకౌంట్ ద్వారా మనం పే చేసేయచ్చు. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇది. ముందు మాదిరిగా లింకు ఓపెన్ చేసి బ్రౌజర్లో అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గానే మనం చేసుకోవచ్చు. మళ్ళీ మన కన్ఫర్మేషన్ కూడా వస్తుంది మనకు, మీరు బిల్ పే చేసినట్టు, దానికి సంబంధించిన రసీదు కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇట్లా ఈ విధంగా అయితే చాలా సేవలు అంటే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి బర్త్ సర్టిఫికేట్ కానీ, తర్వాత వచ్చి రైతులకు ఉపయోగపడేవి కూడా చాలా ఉన్నాయి. లైక్ వన్ బి కావచ్చు, అడంగల్ కావచ్చు, ఇలాంటివి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఇప్పుడు మనమైతే రైతుకు సంబంధించింది కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, దేవాదాయ బుకింగ్ అంటే మనకు దేవుని దర్శనానికి వెళ్తాం కదా, శ్రీశైలం, కాణిపాకం, ఎక్కడైనా కూడా ముందుగానే బుకింగ్ కూడా చేసుకొని పోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఇలాంటి ఇంకా ఇప్పుడు హాల్ టికెట్లు కూడా దీంట్లో పెడుతున్నారు. మేబీ ఈ మార్చ్కి ఏమన్నా టెన్త్ క్లాస్ వాళ్ళు ఏమైనా కూడా ఇంక్లూడ్ చేసే అవకాశం ఉంది అంటున్నారు. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ త్రూ బుకింగ్ కూడా చేసుకోవచ్చు మనం దీంట్లో నుంచి. బస్ బుకింగ్ కూడా చేసుకోవచ్చు, టికెట్ రద్దు కూడా చేసుకోవచ్చు. మనకు వద్దనకపోతే మళ్ళీ మనకు అమౌంట్ అనేది కొంచెం రీఫండ్ కూడా అవుతుంది. ఇది సేఫ్ అండ్ సెక్యూరిటీ సెక్యూర్గా ఉంటుంది. ప్లస్ ఇది ఏపీ గవర్నమెంట్ ఆపరేట్ చేస్తుంది కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ నమ్మచ్చు ఫ్రెండ్స్. ఇది దీంట్లో తెలుగు ఉంది, ఇంగ్లీష్ ఆప్షన్ ఉంది. మహిళలైనా చదువుకున్న వాళ్ళైనా చదువు రాని వాళ్ళైనా కూడా దీ సేవలను అయితే మనము ఉపయోగించుకోవచ్చు.
దీంట్లో మనకు ఆరోగ్య సేవలు, ఏదైనా కంప్లైంట్ ఇస్తాం కదా, ఆ కంప్లైంట్లు కూడా దీంట్లో నేను రీసెంట్గా మన భూమి మా భూమికి సంబంధించిన కంప్లైంట్ కూడా ఇచ్చాను. దీని ద్వారానే నాకు రెక్టిఫై కూడా చేశారు. అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇలా రెవెన్యూ సేవల్లో కూడా ఎంచుకున్న తర్వాత దాంట్లో కూడా కేటగిరీలో చాలా వస్తాయి ఫ్రెండ్స్. మనకు సర్టిఫికెట్లు కావాలన్నా కూడా ఇస్తారు, వివాహ సర్టిఫికెట్, ఓబీసీ సర్టిఫికెట్ ఇలాంటివి చాలా కూడా ఇస్తారు ఫ్రెండ్స్. ఇలాంటివి ఇప్పుడు మనము ఈ రెవెన్యూ సంబంధించినవి మనము సేవలు ఎంచుకున్నాం కదా, పౌర సహాయక సంబంధించినవి, దాంట్లో మన ఆధార్ కార్డు అనేది ఎన్రోల్ చేసిన తర్వాత మన ఆధార్ కార్డుకి చూడండి ఫ్రెండ్స్, ఇలా చాలా వస్తాయి. ఓబీసీ సర్టిఫికెట్లు, తర్వాత బర్త్ సర్టిఫికెట్లు, నీటి పన్ను, వివాహ ధృవీకరణ సర్టిఫికెట్లు, పాస్బుక్లు, అడంగలు, వన్ బి, ఆదాయకు సంబంధించినవి అన్నీ కూడా వస్తాయి ఫ్రెండ్స్ దీంట్లో. ఇప్పుడు మన ఆధార్ కార్డు ఎన్రోల్ చేస్తే మన ఆధార్ కార్డు మీద మన ఫోన్ నెంబర్కి ఓటీపీ అని వస్తుంది. ఆ ఓటీపీని మనం కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత మన ఆధార్పై ఎంత భూమి ఉంది అనేది తెలుస్తుంది. తెలిసిన తర్వాత మనకు ఓకే అంటే మన వన్ బి అనేది మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందు మాదిరిగా వన్ బి కావాలంటే మనము ఎంఆర్ఓ ఆఫీసులు చుట్టూ తిరగాల్సి వస్తూ ఉండే. ఎంఆర్ ఆఫీస్కి పోతే ఆర్ఐకి అర్జీ పెట్టుకొని తర్వాత వచ్చి <clears throat> VRO దగ్గర సంతకం చేసుకొని అవన్నీ వస్తూ ఉండే. ఇప్పుడు అంతా అవసరం లేదు. సచివాలయంలో కూడా ఇస్తారు. ఒక్కొక్క సమయంలో సచివాలయము ఈవినింగ్ టైంలో మూవేస్తుంది. ఆ టైంలో కావాలన్నా కూడా మనం సెల్ త్రూ సెల్ నుంచి కూడా తీసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్, తండ్రి పేరు లేకపోతే హస్బెండ్ పేరు, మీ మతము, విద్యా అర్హత, చదువుకుంటే చదువుకునే ఎస్ఎస్సి, లేదంటే నిల్ అని పెట్టినా కూడా వస్తుంది అన్నమాట. అవి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈమెయిల్ ఇలాంటివి కూడా ఆప్షన్ ఉంటే పెట్టచ్చు, లేకపోతే లేదు. మనం ఒకసారి కన్ఫర్మేషన్ చేసిన తర్వాత మన ఆధార్ కార్డ్ పైన భూమి ఉందా లేదా అనేది చూపించేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన ఆధార్ కార్డ్ పేరు ఉందా, తండ్రి భర్త పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఎవ్రీథింగ్ అడ్రస్తో సహా మొత్తం అనేది ఆటోమేటిక్గా నీకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనం వన్స్ కరెక్షన్ అంతా చేసుకొని ఓకే అని కొట్టిన తర్వాత మన వన్ బి అనేది మనకు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇది తర్వాత వచ్చి మన మనం ఉంటాం ఒక చోట, భూమి ఉంటుంది ఇంకో చోట. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం ఉండేది కన్ఫర్మేషన్ చేసుకొని మన భూమి ఎక్కడుంది, జిల్లా, మండలము, గ్రామము, ఈ మూడు మనం ఎంచుకున్న ఎంచుకుంటే ఆటోమేటిక్గా మనకు వన్ బి అనేది షో అవుతుంది.
మన మెయిన్లీ ఖాతా సంఖ్య కూడా ఉండాలి. ప్రతి ఒక్క రైతుకు అనేది ఒక ఖాతా నెంబర్ ఉంటుంది. రైతులకు అనేది ఆటోమేటిక్ తెలుస్తుంది. మన ఖాతా నెంబర్ వేసిన తర్వాత మన డీటెయిల్స్ అన్నీ వచ్చేసాయి చూడండి ఫ్రెండ్స్. మనకు ల్యాండ్ ఎంత ఉంది, ఎల్పి నెంబరు, కొత్త ఎక్స్టెన్షను, మొత్తం ఎవ్రీథింగ్ వచ్చింది. ఇవి మనకు కావాలి సర్వే ఓల్డ్ సర్వే నెంబర్తో సహా వచ్చేసింది. మనకు కావాలనుకుంటే మనం టిక్ మార్క్ చేసేసి మనం డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకోవాలంటే కొంచెం ఫీజు అనేది మనము పే చేయాల్సి వస్తుంది. త్రూ వాట్సాప్ ద్వారా పే చేస్తే మనకు చూడండి డౌన్లోడ్ అయిపోతుంది. మనం ఫార్టీ రూపీస్ అనేది పే చేయాలి ఫ్రెండ్స్. ఇది మనం త్రూ ఇట్లైనా చూపించవచ్చు, లేకపోతే జిరాక్స్ అయినా తీసుకొని అయినా చూపించవచ్చు. ఇట్లా ఫార్టీ రూపీస్ మనం పే చేస్తే ఆటోమేటిక్గా మనకు డౌన్లోడ్ లింక్ అని వస్తుంది. డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొనేసి మనం సీదా బ్యాంకుల్లో మనకు లోన్లు ఇస్తాయి కదా, లోన్లకైనా ఉపయోగించుకోవచ్చు. ఇదైతే ఫ్రెండ్స్ చాలా ఉపయోగపడుతుంది. ఒక్కొక్క సమయంలో సచివాలయంలో కంప్యూటర్ ఆపరేటర్ లేరు, మళ్ళా రండి అని కూడా అంటారు. ఆ సమస్య అనేది ఉండదు. మీరు ఎనీ టైం ఏ టైంలో అయినా కూడా మనము వన్ బి కానీ అడంగల్ కానీ బర్త్ సర్టిఫికెట్లు ఏవైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, విత్ తహసీల్దార్ సంతకంతో సహా మనకు వచ్చేస్తుంది. ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది, అప్లికేషన్ నెంబర్తో సహా వస్తుంది ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ పర్సెంట్ వ్యాలిడిటీ, దీన్ని అయితే ఎటువంటి డౌట్ పడనవసరం లేదు. మనకు విత్ తహసీల్దార్ సంతకం కూడా వస్తుంది. జస్ట్ మనం ఒక ప్రింట్అవుట్ తీసుకునేసి మనం సబ్మిట్ చేసుకోవచ్చు. ఇలాంటివి చాలా సేవలు ఉన్నాయి ఫ్రెండ్స్. బర్త్ సర్టిఫికేటే కాదు, చాలా ఉన్నాయి. డెత్ సర్టిఫికేట్ కానీ ప్రతి ఒక్కటి, ఈవెన్ డౌ ప్రతి ఒక్కటి హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏదన్నా ఈ నెంబర్ అనేది మనం సేవ్ చేసి పెట్టుకుంటే ఏదన్నా గవర్నమెంట్ ఏదన్నా తెలియచేయాలంటే త్రూ వాట్సాప్ ద్వారా తెలియచేస్తుంది. కావున మీరు ప్రతి ఒక్కరూ ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి. ఇటువంటి సేవలు అనేది తప్పకుండా ఉపయోగించుకోండి, ఏదో ఒక టైంలో ఉపయోగపడతాయి. Thank you for జై హింద్.